హలో హాయ్ అండి. నిన్న రిలీజ్ అయిన మన శంకర వరప్రసాద్ సినిమా గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాము. సినిమా పరంగా వస్తే ఈ స్టోరీ అంతా ఫుల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో నడుస్తుందండి. చిరంజీవి గారు ఒక నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఉంటారు. అలాగే ఆయనకి నయనతారతో పెళ్ళి అవుతుంది, ఇద్దరు పిల్లలు ఉంటారు. తర్వాత నయనతార వాళ్ళ నాన్న వీళ్ళిద్దరి మధ్య గొడవలు తెచ్చి వీళ్ళిద్దరు విడిపోతారు, విడాకులు తీసుకుంటారండి. దాని తర్వాత ఆ పిల్లలకి ఎలా దగ్గర అవుతారు, తర్వాత వాళ్ళ నయనతార వాళ్ళ నాన్నకి థ్రెట్ ఉందనేసి గవర్నమెంట్ ఈయన నేషనల్ సెక్యూరిటీగా వాళ్ళ ఇంటికే పంపిస్తారు. అక్కడ క్రియేట్ అయ్యే కామెడీ ఎంటర్టైన్మెంటు చాలా అద్భుతంగా ఉంటాయండి. దాంట్లో బాస్ నిజమైన బాస్లానే కనిపిస్తారండి. ప్రతి ఒక్క సన్నివేశంలో కూడా ఆయన మార్క్ ఎక్కడ కూడా తగ్గలేదు. Dance, fight, entertainment, comedy, sentiment ఇలాంటి చూసుకుంటే ఎక్కడ కూడా ఆయన మార్క్ తగ్గలేదు. అలా ఆయన యాక్ట్ చేయడం అయితే జరిగింది. దానికి తగ్గట్టుగానే AnilRavipudi గారు ఆయన మార్క్ కూడా ఆయన నిలుపుకోవడం అయితే జరిగింది. సినిమా పరంగా చూస్తే చాలా సూపర్గా ఉందండి. కామెడీ అయితే హద్దులు దాటిపోయింది. ఇక సెకండ్ హాఫ్లో మన వెంకీ గౌడ్ అయితే దిగుతారండి. అక్కడి నుంచి సినిమా ఇంకా వేరే లెవెలే. ఆయన వచ్చినాక వీళ్ళిద్దరి మధ్య తిరిగే కామెడీ సీన్స్ కావచ్చు, చాలా అల్టిమేట్. ఇంకో విషయం ఏమంటే ఈయన పాటలకి ఆయన డ్యాన్స్ చేయడము, ఆయన పాటలకి ఈయన డ్యాన్స్ చేయడము, అది చూసేకి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా హ్యాపీగా అనిపించేసింది. దయచేసి ఈ సినిమా చూడని వాళ్ళు దయచేసి మీరు చూడండి. ఇది ఫ్యామిలీ అందరూ కలిసి చూసే సినిమా. ఈ పండగ వాతావరణంలో మన ఫ్యామిలీతో మనం ఎంజాయ్ చేయాలంటే ఇది మంచి సినిమా అండి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye bye.
Audio Jungle.